శివాయ హారా శంకర మన తిరుమల వైభవం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసమంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాం ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం కార్తీక పురాణం ప్రారంభం కార్తీక పురాణం పదకొండవ అధ్యాయము మంధరుడు పురాణ మహిమ ఓ జనక మహారాజా ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పియుంటిని ఇంకనూ దీనిని గురించి ఎంత చెప్పిననూ తనివి తీరదు ఈ మాసమందు విష్ణువును అవిసపూలతో పూజించిన ఎడల చంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును విష్ణ్యర్చమానంతరం పురాణపఠనం చేసిన చేయించిన వినినా అటువంటి అటువంటివారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను శ్రద్ధగా ఆలగింపము అని వశిష్ఠులవారు ఈ విధముగా చెప్పదొడంగిరి పూర్వము కళింగ దేశమునకు మంధరుడను విప్రుడుగలడు అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచూ అక్కడే భుజించుచూ మద్యమానుసాతి పానీయాలు సేవించుచూ తక్కువ జాతి వారి సాంగత్యములన స్నాన స్నానజప దీపారాధనాధికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెలుగుచుండెను అతని భార్య మహాసాధ్వి గుణవంతురాలు శాంతవంతురాలు భర్తయ్యంత దుర్మార్గుడైనను పతనే దైవముగా నించి విసుగు చెందక సకలోపచారములు చేయుచూ పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను మంధరుడు ఇతరుల ఇండ్లల్లో వంటవాడుగా పనిచేయుచుండను ఇల్లు గడవక చిన్నవర్తకము కూడా చెయ్యసాగెను ఆఖరికి దానివలన కూడా పొట్ట గడవకపోవుటచే దొంగతనములు చేయుచ్చు దారికాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనం వస్తువులు అపహరించు జీవించుచుండెను ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిని బడిపోవుచుండగా నతనిని భయపెట్టి కొట్టి ధనమపహరించుచుండగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశిచ వారిద్దరినీ జంపి ధనము మూటగట్టుకుని వచ్చుచుండెను సమీపమందున్న ఒక గుహ గుహనుండి వ్యాఘ్రమొకటి కిరాతకునిపై పడెను కిరాతకుడు దానిని కూడా చంపెను కాని ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టియుండటవలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను ఈ విధముగా ఒక కాలమున నలుగురు నలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గక్కుచూ బాధపడుచుండిరి మంధరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యమూ హరినామస్మరణ చెయ్యుచూ సదాచారవర్తినియై భర్తను తలచుకోని దుఃఖించుచూ కాలము గడుపుచుండెను కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి స్వామి నేను దీనురాలను నాకు భర్తగాని సంతతిగాని లేరు నేను సదా హరినామస్మరణ చెయ్యుచూ దానను కాని నాకు మోక్షమార్గము ప్రసాదించుము అని బ్రతిమాలికొనెను ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి అమ్మా ఈ దినము కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము ఈ దినమును వృధాగా పాడు చేసుకునివద్దు ఈ రాత్రి దేవాలయములో పురాణము చదువుదురు నేను చెమురు తీసుకుని వచ్చదను నీవు ప్రమిదను వత్తిను తీసుకుని రావలియును దేవాలయంలో ఈ వత్తిని దచ్చిన ఫలమును నీవు అందుకొనుము అని చెప్పదొడంగినప్పుడే ఆమె అందుక సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదిలో పోసి దీపారాధన చేసెను అటు తరువాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినల్లా ఆ రోజు రాత్రి ఆలయముండు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను ఆమె కూడా రాత్రి అంతయు పురాణమును వినను ఆనాటి నుండి ఆమె విష్ణుచింతనతో కాలము గరుపుచూ కొంతకాలమునకు మరణించెను ఆమె పుణ్యాత్మురాలయ్యుండట వలన విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠాన్ని పోయిరి కాని ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెం దోషము ఉండటచే మార్గమధ్యమున యములోకమునకు పోయిరి అచట నరకముందు మరి ముగ్గురుతో బాధపడుచున్న తన భర్తను చూసి ఓ విష్ణుదూతలారా నా భర్తతో మరి ముగ్గురు ఈ నరక బాధలు పడుచున్నారు కాన నా ఎందు దయ్యుంచి వానిని ఉద్ధరింపుడు అని ప్రాధేయపడెను అంతా విష్ణుదూతలు అమ్మా నీ భర్త స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనమపహరించెను మూడోవాడు వ్యాఘ్రము నాలుగోవాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినాను అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మధ్య భక్షర చేసినందున పాపాత్ముడైనాడు కనుక పాపాత్ముడైనాడు అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి అందులకామె చాలా విచారించి ఓ పుణ్యాత్ములారా నా భర్తతో పాటు మిగిలిన ముగ్గుర్నీ కూడా ఉద్ధరింపుడు అని ప్రార్థించగా అందులకా దోతలు అమ్మ కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలమునూ వ్యాఘ్రమునకు ప్రమిది ఫలమును కిరాతకునకు పురాణము వినుటి వెలన కలిగిన ఫలమునూ ఆ విప్రునికి ధారపూసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పుగా అందులకామె అట్లే ధారపోసెను ఆ నలుగురును ఆమె కడుకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠమునకు వెళ్ళిరి కావున ఓ రాజా కార్తీక మాసమున పురాణము వలన దీపము వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠుడవారు నుడివిరి పదకొండవ రోజు పారాయణము సమాప్తము వినరు కదా నేటి అధ్యాయాన్ని తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలన్నీ కూడా వినండి కేవలం ఈ కార్తీక పురాణము వినినంత మాత్రమే సంపూర్ణ కార్తీక వ్రత ఫలితము తప్పక కలుగుతుంది మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొడకు పాత్రులవుతారు అలాగే క్రింద పిన్ చేసిన కామెంట్లో మన తిరుమల వైభవం వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది ఆ లింక్ ద్వారా మన వాట్సాప్ ఛానల్ తప్పక చేరండి మన తిరుమల వైభవం ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ